మాజీ మంత్రి దేవినేని ఉమా గృహ నిర్బంధం చేశారు పోలీసులు. మాచర్లలో పిన్నెల్లి బాధితుల్ని పరామర్శించేందుకు ఇవాళ చెలో మాచర్లకు టీడీపీ పిలుపునిచ్చింది. ఇవాళ ఉదయం గుంటూరు వెళ్లి అక్కడ నక్కా ఆనందబాబు నివాసం నుంచి మాచర్ల వెళ్లాలని టీడీపీ నేతలు నిర్ణయించారు. దేవినేని ఉమా, వర్లరామయ్య, బోండా ఉమా ఇతర నేతలతో కూడిన బృందం చంద్రబాబు ఆదేశాల మేరకు పిన్నెల్లి బాధితులను కలిసి ధైర్యం చెప్పాలని నిర్ణయం తీసుకుంది. అయితే మాచర్ల వెళ్లకుండా టీడీపీ నేతల్ని గృహ నిర్బంధం చేస్తున్నారు పోలీసులు. ఇదే అంశంపై మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి లైన్ లో ఉన్నారు రవిచంద్. ఇటు దేవినేని ఉమా పోలీసులు గృహ నిర్బంధం చేసినట్టుగా తెలుస్తోంది. మాచర్లలో పిన్నెల్లి బాధితుల్ని పరామర్శించేందుకు ఇవాళ చలో మాచర్లకు అటు టీడీపీ పిలుపునిచ్చిన నేపథ్యంలో అటు దేవినేని ఉమాని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
అంటే ఏదైతే మాచర్లో జరుగుతున్న ఘటనలో ఎన్నికల రోజు జరిగిన హింస కావచ్చు, ఆ తర్వాత జరిగిన హింసపై టీడీపీ పోరాటం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఎందుకంటే అక్కడ చాలామంది టీడీపీ కార్యకర్తలు దెబ్బలు తగిలాయి, ఆడ అధికార పార్టీ ఏదైతే దాడులకు గురయ్యారని చెప్పి టీడీపీ ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో వారందరినీ పరామర్శించి మానసిక ధైర్యం కల్పించాలని చెప్పి టీడీపీ అధినేత ఆలోచించారు. ఈ నేపథ్యంలో ఒక సీనియర్ నేతలతో ఒక టీంని ఏర్పాటు చేశారు. నక్కా ఆనందబాబు, వర్లరామయ్య, అదేవిధంగా కొల్లు రవీంద్ర, బోండా ఉమా తదితర నేతలంతా కూడా ఒక టీమ్గా అక్కడికి వెళ్ళి వారికి ధైర్యం చెప్పాలనేది చంద్రబాబు ఆలోచన. ఈ నేపథ్యంలో వారంతా కూడా మొన్ననే వెళ్ళాలనుకున్నప్పుడు కూడా అప్పుడు కూడా పోలీసులు అడ్డుకున్నారు. ఎందుకంటే మాచర్లో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నేతలందరినీ హౌస్ అరెస్ట్ చేశారు. కానీ నిన్న చంద్రబాబు తాజాగా ఆదేశాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడికి వెళ్ళాలి, ఎందుకంటే ఎమ్మెల్యేనే ఈవీఎం ధ్వంసం చేశారు, తర్వాత మహిళలను బెదిరించారు. అంటే కొత్తగా వచ్చిన వీడియోల నేపథ్యంలో టీడీపీ కూడా తన ఏదైతే తన విమర్శల దాడి పెంచింది. ఫీల్డ్కి వెళ్ళాలి, ఆ కార్యకర్తలకి ధైర్యం చెప్పాలి, ఏదైతే రామకృష్ణారెడ్డి చేసిన కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరించాలని టీడీపీ ఆలోచన చేస్తుంది. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో మాచర్ల నియోజకవర్గంలో జరిగిన వ్యవహారాల మొత్తం కూడా ప్రజల దృష్టికి తీసుకురావాలి, ఏదైతే దేశం దృష్టికి తీసుకురావాలనేది వీరి ఆలోచనగా కనిపిస్తుంది. గతంలో కూడా అనేక ఘటనలు మాచర్లో జరిగాయి. బుద్ధా వెంకన్న కావచ్చు, బోండా ఉమాపై దాడి జరిగింది. తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగిన ఘర్షణలు కావచ్చు, అనేక రాజకీయ హత్యలు మాచర్లో జరిగాయి. ఇవన్నీ కూడా సమాజానికి ఎత్తి చూపించాలి, పోలీసు వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా దేశం దృష్టిని ఆకర్షించాలి. ఎందుకంటే ఇప్పుడు పిన్నెల్లి వ్యవహారం ఏదైతే ఈవీఎం ధ్వంసం వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనూ గతంలో జరిగిన ఘటనలు కూడా మరోసారి అందరికీ వివరించాలనే ఆలోచన టీడీపీ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే టీడీపీ నేతలంతా కూడా బయలుదేరాలని భావిస్తున్నారు. దేవినేని ఉమని హౌస్ అరెస్ట్ చేశారు. వర్ల రామయ్య కావచ్చు, నక్కా ఆనందబాబు ఇప్పటికే గుంటూరులో కూడా హౌస్ అరెస్టులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు ఎవరు కూడా మాచర్ల వెళ్ళటానికి అనుమతి లేదు అని చెప్తున్నట్టు తెలుస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా పంపిస్తాం కానీ మాచర్ల మాత్రం అనుమతి లేదు. ఎందుకంటే అక్కడ ఉద్రిక్త వాతావరణం ఉంది. అప్పుడు కూడా ఎన్నికల తర్వాత జరిగిన హింసకు తాలూకు ఆ భయాలు అక్కడ ప్రజల్లో ఉన్నాయి. ఈ టైంలో మీరు వెళ్ళి అక్కడ ఉద్రిక్తతలు రెచ్చగొట్టడం సరికాదని పోలీసులు అయితే వీరిని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మాచర్లకు అనుమతించమని చెప్పి పోలీసు వర్గాలు చెప్తున్నాయి. టీడీపీ నేతలు మాత్రం మేము వెళ్ళి తీరాల్సిందే, ఎందుకంటే అక్కడ జరుగుతున్న వ్యవహారాలు మొత్తం కూడా ఈ సమాజానికి తెలుపుతాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మా కార్యకర్తలకి అండగా నిలబడతాం, వారికి ధైర్యం కల్పిస్తామని టీడీపీ నేతలు చెప్తూ ఉన్నారు.
Right, thank you Ravichand.